Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము సామెతలు ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాము. నీ ఆశ భంగము కానేరదు. ఈరోజు దేవుడు ఏ ఆశ అయితే కలిగి ఉన్నారో ఆ ఆశ భంగము కానేరదని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆయన వాగ్దానం చేస్తే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. మనుషులు మన ఆశను భంగం చేస్తారు, కానీ ఆయన మన మంచి ఆశలన్నీ కూడా తృప్తిపరిచే దేవుడు. ఎటువంటి ఆశలు కలిగి ఉన్నారో, ఎటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నారో, ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారో అవన్నీ కూడా ఆయన ద్వారా సాధ్యమే. మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యం. మన ఆశలు, మన ఆలోచనలు, మన తలంపులు మన యొక్క జ్ఞానాన్ని బట్టి, మన యొక్క సామర్థ్యాన్ని బట్టి మనము పొందుకోలేము. కానీ దేవుని యొక్క కృప ఉంటే మన బిడ్డల పట్ల మనం ఎటువంటి ఆశలు కలిగి ఉన్నామో, మన కుటుంబం పట్ల ఎటువంటి ఆశలు కలిగి ఉన్నామో అవన్నీ కూడా దేవుని దేవుని ద్వారా సాధ్యమే. కనుక విశ్వాసముతో ఎప్పుడైతే దేవుణ్ణి వేడుకుంటామో మన ఆశలన్నీ కూడా దేవుడు తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. కనుక దేవుని మీద ఆధారపడుతూ దేవునికి ప్రార్థించుకునేవారుగా ఉంటూ మీ జీవితంలో ఎటువంటి ఆశలు కలిగి ఉన్నారో ఆ ఆశలన్నీ కూడా దేవుని ద్వారా సఫలం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ఆశలన్నీ దేవుడు తృప్తిపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీ ఆశ భంగము కానేరదని చెప్పి వాగ్దానం చేసావు.
ఈ యొక్క వాగ్దానం యొక్క ఫలాన్ని ప్రతి ఒక్కరూ పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఎటువంటి ఆశలు కలిగి ఉన్నారో వారి ఆశలన్నీ తృప్తిపరచండి. వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. నీ కృపకు వారిని పాత్రులుగా చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీ కృప చూపించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.